తెలంగాణలో అధికార దుర్వినియోగానికి ఇది పరాకాష్ట. ప్రభుత్వ పెద్దలే తెర వెనుక ఉండి పోలీసులతో నడిపించిన నీచమైన దందా. ప్రైవసీ నిబంధనలకు తూట్లు పొడిచి ఫోన్ ట్యాపింగ్తో వందల కోట్లు కొల్లగొట్టిన బీఆర్ఎస్ కరప్షన్ కహాని. ఫోన్ ట్యాప్ చేసి దాని ద్వారా వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో వసూలు చేసిన దారుణాలు బయటపడుతున్నాయి. తీగలాగితే డొంక కదిలినట్లు ప్రణీత్ రావు ట్యాపింగ్ కేసులో సంచలన నిజాలు బయటికొస్తున్నాయి.
అధికార మదం తలకెక్కితే ఎలా ఉంటుంది? ప్రైవసీ చట్టాలకు రక్షణగా ఉండాల్సిన వాళ్లే నిబంధనలకు తూట్లు పొడిస్తే ఎలా ఉంటుంది? సర్కారీ మనుషులే వసూళ్ల దందాకు పాల్పడితే ఎలా ఉంటుంది? బ్లాక్మెయిల్ చేసి వేల కోట్లు బాండ్ల రూపంలో దండుకుంటే ఎలా ఉంటుంది? ప్రణీత్రావు కేసు దర్యాప్తులో బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు చేసిన నిర్వాకాలే ఇందుకు ఉదాహరణ. అసలు ఈ కేసులో ఏం జరిగింది? గత ప్రభుత్వ పాత్ర ఎంత? వ్యాపారులను, రియల్టర్లను ప్రణీత్రావు గ్యాంగ్ ఎలా బెదిరించేది? వసూలు చేసిన డబ్బును ఏం చేసింది? ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో విస్తుపోయే నిజాలు రాజకీయ ప్రకంపనలు రేపుతున్నాయి. ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇందులో కేసీఆర్ కుటుంబ సభ్యుల హస్తం ఉందనే సంచలన నిజాలు కలకలం రేపుతున్నాయి. Real estate, pharma, software, jewellery సహా బడా పారిశ్రామికవేత్తలను, కంపెనీల యజమానులను ఎలా బెదిరించి వసూళ్ల దందాకు పాల్పడ్డారో తెలిసి అంతా షాక్ అవుతున్నారు. ఫోన్ ట్యాపింగే అతిపెద్ద క్రైమ్. రాజకీయ నేతల ఫోన్స్ ట్యాప్ చేశారంటే ప్రత్యర్థి వ్యూహాలు తెలుసుకోవడానికి అనుకోవచ్చు. కానీ బడా వ్యాపారుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి వారిని బెదిరించి వసూళ్ల దందాకు పాల్పడ్డాన్ని అసలేమనుకోవాలి? ప్రణీత్రావు కేసులో బిజినెస్ టైకోన్స్ ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్లుగా నిర్ధారించారు. ప్రతిపక్ష నేతలతో టచ్లోకి వెళ్లిన రాజకీయ వ్యాపారవేత్తలను బెదిరించింది ప్రణీత్రావు గ్యాంగ్. వ్యాపారవేత్తల వాయిస్లను రికార్డ్ చేశారు. ఆ వాయిస్లను మళ్లీ వాళ్లకే వినిపించి బెదిరింపులకు పాల్పడ్డారు. ఆడియోలు బయటకు రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్కి విరాళాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బలవంతంగా వారితో ఎలక్టోరల్ బాండ్స్ కొనిపించింది ప్రణీత్రావు అండ్ గ్యాంగ్. ప్రణీత్రావు బ్యాచ్ని బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావు వెనక ఉండి నడిపించాడు. కొన్నేళ్లుగా అత్యధికంగా బీఆర్ఎస్కి ఎలక్టోరల్ బాండ్లు కొన్నారు వ్యాపారులు. అందుకే BRS party అధికారిక అకౌంట్లో 1300 కోట్ల రూపాయలకు పైగా నిధులున్నాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒక్క తెలంగాణకే పరిమితం కాలేదు. కర్ణాటక రాజకీయ నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేశాడు ప్రణీత్రావు. ఆ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ఫోన్లను ట్యాప్ చేసినట్లు గుర్తించారు విచారణ అధికారులు. ప్రభుత్వ పెద్దలు, అధికారుల సహకారంతో వ్యాపారులను బెదిరించి భారీ స్థాయిలో దోచుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ దోపిడీలో బీఆర్ఎస్ పెద్దల హస్తం ఉన్నట్లుగా బయటపడడం కలకలం రేపుతోంది. ఆఫీసర్లను అడ్డం పెట్టుకుని ఏళ్ల తరబడి రియల్టర్లు, ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీల అధిపతులను బెదిరించి కోట్లు కొట్టేశారు. ఈ కేసులో నిందితులు భుజంగరావు, తిరుపతన్నతో పాటు ప్రధాన నిందితుడు ప్రణీత్రావును కస్టడీకి కోరనున్నారు పోలీసులు. ముగ్గురిని కలిసి ప్రశ్నించనున్నారు అధికారులు. మొత్తానికి కేసు మరింత విచారించే కొద్దీ ఇంకెన్ని నిజాలు బయటపడతాయో చూడాల్సిందే.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అమెరికా నుంచి టచ్లోకి వచ్చినట్లు సమాచారం. డిపార్ట్మెంట్లోని కీలక వ్యక్తికి ఆయన కాల్ చేశాడని తెలుస్తోంది. క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు వచ్చానని, జూన్ లేదా జూలైలో తిరిగి హైదరాబాద్కు వస్తానని ప్రభాకర్ రావు అన్నట్లుగా సమాచారం. ఇప్పుడు ప్రభుత్వం చెబితే మీరు ఎలా పనిచేస్తున్నారో అప్పుడు తాము అలాగే చేశామని మాటల సందర్భంలో ప్రభాకర్ రావు చెప్పినట్లుగా సమాచారం. ఎంతైనా మనం పోలీసులం, ఇళ్లలో సోదాల దాకా ఎందుకు అని ప్రభాకర్ రావు అంటే, ఆ అధికారి మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే అధికారిక మెయిల్కి సమాచారం పంపించాలని సూచించారట. దీంతో ప్రభాకర్ రావు ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఫోన్ కట్ చేశారు. చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న భుజంగరావు, తిరుపతన్న తాము ఫోన్ ట్యాపింగ్ చేశామని, ప్రణీత్ రావుతో కలిసి ఆధారాలు ధ్వంసం చేశామని అంగీకరించినట్లు సమాచారం. వాళ్ళిచ్చిన సమాచారంతో మూసీలో పడేసిన హార్డ్ డిస్క్ల భాగాలను పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి బీఆర్ఎస్ లీడర్స్ సంతోష్ రావు, హరీష్ రావు, దయాకర్ రావుకి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు దర్యాప్తు సంస్థల అధికారులు. విచారణ సమయంలో ప్రణీత్ రావు కొందరు నేతల పేర్లు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రణీత్ రావు చెప్పిన విషయాలపై క్లారిటీ తీసుకుని నేతలిచ్చే సమాధానంతో తదుపరి చర్యలు తీసుకుంటారు. సంతోష్ రావు కనుసన్నల్లోనే ట్యాపింగ్ వ్యవహారం మొత్తం నడిచింది. పొలిటికల్ లీడర్లతో పాటు గోల్డ్, డైమండ్ వ్యాపారులు, హవాలా ఆపరేటర్స్, పారిశ్రామికవేత్తల ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. మొత్తం 36 మంది ప్రముఖ రియల్ ఎస్టేట్ బిల్డర్లు, వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేసినట్లు తేలింది. మాజీ మంత్రి అనుచరుల ఫోన్లను ట్యాప్ చేసి డబ్బులు డిమాండ్ చేశారని సమాచారం. Praneeth Rao phone tapping కేసులో ఎస్ఐబి టెక్నికల్ కన్సల్టెంట్గా ఉన్న రవిపాల్ కూడా కీలకంగా మారారు. రవిపాల్ ఆధ్వర్యంలోనే ట్యాపింగ్ డివైజులు తీసుకొచ్చినట్లు గుర్తించారు పోలీసులు. కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి ట్యాపింగ్ డివైజులు దిగుమతి చేసుకున్నారు రవిపాల్. ఇందుకోసం రవిపాల్కి కోట్ల రూపాయలు చెల్లించింది ఎస్ఐబి. రవిపాల్, ప్రభాకర్ రావు కలిసి అధునాతన డివైజ్ను దిగుమతి చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. 300 మీటర్ల పరిధిలో మాట్లాడే మాటల్ని నేరుగా వినేందుకు ఉపయోగపడే డివైజ్ను తీసుకువచ్చారు రవిపాల్. రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలో ఆఫీస్ పెట్టి ఆ డివైజ్ను ఏర్పాటు చేశాడు రవిపాల్. రేవంత్ రెడ్డి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు వింటూ వచ్చారు. ఈ వ్యవహారంలో రవిపాల్ను ప్రశ్నించేందుకు రెడీ అవుతున్నారు పోలీసులు. ట్యాపింగ్ స్టోరీ వెనక ఉన్న ఈ వందల కోట్ల వసూళ్లు చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోతోంది. కేసీఆర్ కుటుంబం ఇంటర్నేషనల్ క్రిమినల్స్ మించి తెలివితేటలు ప్రదర్శించినట్లు అర్థమవుతోంది.